గ్రామస్తులందరికీ ఇంత పెద్ద విజయాన్ని అందించినటువంటి ప్రతి ఒక్క మన గ్రామ ప్రతి ఇంటి నుంచి, ప్రతి కులం నుంచి, ప్రతి మతం నుంచి ఈ విజయాన్ని అందించినటువంటి గ్రామస్తులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే ఇంత ఘన విజయం సాధించడం ఇది మొట్టమొదటిసారి కాబట్టి తప్పకుండా రాబోయే రోజులల్లో ఈ గ్రామాన్ని అభివృద్ధి పథంలో నడపడానికి మేము మా శాయశక్తుల కృషి చేస్తాం. మరియు ఈ గ్రామాన్ని డెవలప్ చేయడంలో మేము ముందుండి నడిపిస్తామని గ్రామస్తులందరికీ, ఈ విజయాన్ని అందించినటువంటి వ్యక్తులందరికీ నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుకుంటున్నాను. మన గ్రామంలో ఇప్పుడే చైతన్యం అనేది మొదలైంది. 70 సంవత్సరాలలో లేని మార్పు ఈరోజు తెచ్చినందుకు గ్రామస్తులు ఎంతో చైతన్యవంతులుగా తయారైనరు. ప్రతి ఒక్క ఓటరు నాకు స్వతంత్రం ఉంది అని స్వతంత్రంగా ముందుకొచ్చి వేసి తన గ్రామాన్ని అభివృద్ధి పథం నడపడానికి సహకరించినటువంటి గ్రామస్తులందరికీ పేరు పేరున అభినందనలు తెలుపుకుంటున్నాము. మరియు ఈరోజు మన గ్రామం సంకెళ్ళు విడిపోయి స్వచ్ఛత అనేది మన గ్రామానికి వచ్చింది. స్వచ్ఛత అనేది మన గ్రామానికి వచ్చింది. ఇన్ని రోజులు ఏ సర్పంచ్ అయినా ఎవరైనా వారికి స్వేచ్ఛ లేకుండా ఈరోజు స్వేచ్ఛగా జీవించవచ్చు, స్వేచ్ఛగా మాట్లాడచ్చు, స్వేచ్ఛగా వచ్చి ఎక్కడైనా ఏదైనా కావాలని మమ్మల్ని నిలదీసి అడిగే హక్కు కల్పించుకున్నారు ఈరోజు గ్రామస్తులు. మీరు హక్కుని కల్పించుకున్నారు. ఇప్పుడు మీరు మమ్మల్ని ఇట్లా నిలదీసి అడిగే హక్కుని సంపాదించుకున్నారు. మీరందరికీ కూడా ఈ రోజు నుంచి మీరు ఏ పని కావాలన్నా, ఏ వర్క్ కావాలన్నా, ఏ ఊళ్ళే, మన ఊళ్ళో ఏ వాడల ఏ డెవలప్ కావాలన్నా మీరు వచ్చి మాకు నిలదీసి అడగచ్చు. ఇది మేము కమిట్మెంట్ ఇస్తున్నాం మీకు. తప్పకుండా మేము మీ పక్షాన ఉండి పోరాడతాం, మీ పక్షాననే ఉంటాం. మీకు అన్ని విధాలా మేము సపోర్ట్గా ఉండి మన గ్రామాన్ని అభివృద్ధి చేయడంలో మేము కృషి చేస్తామని గ్రామస్తులకు అందరికీ నా మనస్ఫూర్తిగా తెలుపుకుంటున్నాం. మరియు సుష్మా రెడ్డి గారు సర్పంచ్గా గెలవడం, అందులోనే ఎందుకంటే ఆమె రాజకీయానికి కొత్త కావచ్చు, కానీ ఆమె వెనుక మేమంతా ఉన్నాం. మేము రాజకీయానికి పాతనే, మేమంతా ఈరోజు ఉన్నాం. ఎందుకంటే ఇప్పుడే కాదు, మేము గడ్డెన్న గారి దగ్గర దాదాపు 35 నుంచి 40 సంవత్సరాలు పనిచేసినాం. గడ్డెన్న గారి రాజకీయం పూర్తిగా మా దగ్గర ఉంది. 100% మేము అదే రాజకీయాన్ని ఫాలో అవుతాం. తప్పకుండా గడ్డెన్న గారి శిష్యుల్లాగా మేము ఈ గ్రామాన్ని అభివృద్ధి చేస్తాం. ఎందుకంటే గడ్డెన్న గారు ఉన్నప్పుడే ఈ గ్రామం అంతో కొంత అభివృద్ధి జరిగింది. దాని తర్వాత ఎటువంటి అభివృద్ధి జరగలేదు. కాబట్టి వారి సూచనలు, వారు మాకు ఎటువంటి సూచనలు ఇచ్చిండ్రో అవి ఇప్పుడు మేము మీతోటి పంచుకొని, ఆయన మాతోటి చర్చించినటువంటి చర్చలు మీతోని చర్చించి గ్రామస్తులతోటి గ్రామాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తాం. తప్పకుండా ఆ గడ్డన్న గారు చేసినటువంటి రాజకీయాలే ఈరోజు మాకు భిక్ష. మేము ఇవాళ రాజకీయంలో ఎదుగుతున్నాం, ఇవాళ గెలిచినామంటే అది మాకు గడ్డన్న గారు పెట్టినటువంటి మా దిమాగ్ అంతే, దాని తప్ప ఏం లేదు. మేము రాజకీయాన్ని రాజకీయంతోనే జయించినాం. కాబట్టి ఈ విజయాన్ని అందించినటువంటి పూర్తి కుల మత భేదం లేకుండా అన్ని వర్గాల వారికి పేరు పేరున అభినందనలు తెలుపుకుంటున్నాం. జై శ్రీరామ్, జై భారత్ మాతాకి జై.